నమస్తే. భారత ఎన్నికల సంఘం బీహార్లో చేపట్టినట్టుగానే పశ్చిమ బెంగాల్లో కూడా సిర్, SIR sir ప్రారంభించింది. సిర్ అంటే ఏం లేదు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ప్రతి 20 ఏళ్ళకు ఒకసారి తప్పనిసరిగా ఎలక్షన్ కమిషన్ అది చేయాలి. ఓటరు జాబితాలో ఉన్న చనిపోయిన వాళ్ళ ఓట్లు తొలగించడము, అక్రమంగా ఎవరైనా విదేశీయులు ఓటర్గా ఓటర్ లిస్టులో ఉంటే వాళ్ళని గుర్తించడం, ఇలాంటి ఇదొక సహజ ప్రక్రియ. దీన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఓట్ల చోరీ అని చెప్పి ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నది. వెస్ట్ బెంగాల్లో ఎలక్షన్ కమిషన్ చేపట్టబోయే ఈ సవరణకు మమతా బెనర్జీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది. ఎందుకంటే బెంగాల్లో అక్రమంగా ఉన్న లక్షలాది కాదు, సుమారు కోటి పైననే ఉండొచ్చు అని ఒక అంచనా. కోటి పైన లేదా 2 కోట్ల వరకు కూడా ఉండొచ్చు అని ఒక అంచనా. అక్రమ విదేశీ చొరబాటుదారులు బెంగాల్ ఓటర్ లిస్టులో ఉన్నారు. ఇప్పుడు మమతకి భయం పుట్టుకొని నిన్నటి రోజు ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ ఏకంగా ప్రజల్ని మీరు దేశద్రోహానికే పాల్పడండి అన్నట్టుగా పిలుపునిచ్చింది. ఆమె పిలుపునిచ్చింది ఏంటి అని అంటే, ఎలక్షన్ కమిషన్కు మీరు సహకరించకండి, ఎటువంటి వివరాలు అందించకండి, ఎక్కడిదక్కడ వ్యతిరేకించండి ఎలక్షన్ కమిషన్ను అని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్వయంగా ప్రజలను రెచ్చగొడుతూ స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే అసలు ఎలక్షన్ కమిషన్కు ఎలక్షన్ కమిషన్ అఫీషియల్స్ అని ఎవరు ఉండరు ప్రత్యేకంగా. అన్ని కింది స్థాయిలో రాష్ట్రంలో కొంత స్టాఫ్ ఉంటుంది, ఒక ఎలక్షన్ కమిషన్ ఉంటాడు స్టేట్లో, అంతేగాని జిల్లాకు వచ్చేస్తే మళ్ళా కలెక్టరే ఎలక్షన్ అధికారి, రెవెన్యూ సిబ్బంది, మిగతా సిబ్బంది అందరూ ఎలక్షన్ స్టాఫ్ అయిపోతారు ఎలక్షన్స్ వస్తే. నువ్వు నీ ప్రభుత్వ యంత్రాంగం మీదనే ఎలక్షన్ కమిషన్ ఏం చెప్తుందో వాళ్ళు అది చేయాలి యాజ్ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీలుగా. వాళ్ళ మీదకి తిరగబడమని ప్రజల్ని రెచ్చగొట్టడం అంటే ఇది దేశద్రోహ చర్య అని. మరి మమత ఇంకెంత దూరం వెళ్తుంది? వెళ్ళక తప్పదు తను. ఎందుకంటే అన్ని లక్షల మంది తన ఓటర్లను తొలగిస్తే తను గెలవడం ఇంకా సాధ్యం కాదు. కాబట్టి రాబోయే రోజుల్లో బెంగాల్లో ఎంతటి హింస జరుగుతుందో తెలియదు. ఇంకా నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.